Hi friends, welcome to the G R B chef. ఈరోజు అయితే హెల్త్కి చాలా మంచి ఐటమ్ అయితే చేశానండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా కూడా తింటారు. దీనినైతే బెల్లం చెక్కలు అంటారండి. చాలా పర్ఫెక్ట్గా అయితే కుదిరిపోయినాయి. అసలు ఎలా చేశాను ఏంటనేది ప్రాసెస్ అయితే చూద్దాం. ఫస్ట్ అయితే నూక తీసుకున్నానండి. కరాచీ నూక తీసుకున్నాను ఒక కప్పు. ఒక కప్పు గోధుమ పిండి అండి. గోధుమ పిండి తెలుసు కదా, గోధుమ పిండి. ఒక కప్పు బెల్లం. అన్నీ ఈక్వల్ క్వాంటిటీ అయితే తీసుకోవాలి. ఫస్ట్గా మనం కరాచీ నూకని చక్కగా మిక్సీ చేద్దామండి. అంటే కొంచెం లైట్గా అనమాట. అంటే మనకి ప్రాసెస్ త్వరగా అయిపోతుంది, అందుకని చెప్పి మిక్సీ పట్టేస్తాను. ఆ కప్పు కరాచీ నూక మిక్సీ చేసిన తర్వాత ఇలా కొంచెం పొడి పొడిగా అయిపోతుందండి. చూసారుగా, నేను చూపిస్తున్నాను. ఇలా ఈ విధంగా అయితే అయిపోతుంది. నెక్స్ట్ అయితే మనము గోధుమ పిండి కూడా ఒక కప్పు తీసుకున్నాక అది కూడా వేసేద్దాము. ఈలోపు కొంచెం వాటర్ అయితే మరగబెడుతున్నానండి. వాటర్ ఎందుకు అంటే మనకి బెల్లము డైరెక్ట్గా వేస్తే మనకి కలపడానికి చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పి హాట్ వాటర్ కూడా ఒక కప్పు వాటర్లో ఒక కప్పు బెల్లం అయితే వేసేస్తాను. దీనికి పాకము రావడం అలా ఏం లేదండి, జస్ట్ బెల్లం కరిగే వరకు కూడా ఉంటే సరిపోతుంది. చూసారుగా, వేడి నీటిలో ఆ బెల్లం జస్ట్ కరిగితే సరిపోద్దండి. ఈ కరిగిన బెల్లం ఉంది కదండి, దాన్ని అయితే ఫస్ట్గా అయితే మనం నెయ్యి కూడా వేసుకోవాలండి. అంటే సరిపడినంతగా వేసుకోండి. అంటే నేనైతే ఒక టూ త్రీ స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. చూసారుగా, మొత్తం వేసేసాను. కొంచెం అటు ఇటుగా కలిపేసుకుందామండి. నెయ్యి వేసుకున్నాం కదా, కొంచెం బాగుంటుంది. బెల్లము ఆల్రెడీ మనం కరగదీసాం కదండి వేడి నీటిలో, అది కూడా మనకు సరిపడినంత వేసుకుని చక్కగా పర్ఫెక్ట్గా అయితే కలిపేసుకుందామండి. అంటే ఎంత సరిపోతే అంత వేసుకోండి, మొత్తము పడుతుంది అని ఏం లేదు. మనకి పిండి తగ్గట్టుగా వేసుకుంటే సరిపోతుంది. కొంచెం అలా అటు ఇటుగా కలుపుతూ వేసుకోండి. కలిపిన తర్వాత ఇంత ఇంత పెద్ద ముద్ద అయితే అయ్యిందండి. దీనినైతే మనం బాగా కలుపుకోవాలి. బాగా కలిపితేనే ఆ బెల్లం చెక్కలు అనేది పర్ఫెక్ట్ టేస్ట్ అయితే వస్తుంది. అందుకని చెప్పి దీన్ని అయితే కాసేపు మూత పెట్టి వదిలేద్దాము. ఈలోపు ఆయిల్ పెట్టుకున్నానండి నేను ఆల్రెడీ స్టవ్ మీద. కొంచెం మీడియం ఫ్లేమ్లోనే చేయాలండి ఈ ప్రాసెస్ ఏది చేసినా సరే. ఆ పిండి ఉంది కదండి, అది మనం మొత్తం ఒకేసారి కాకుండా చక్కగా కొంచెం కొంచెం తీసుకుని దానినైతే మనము మంచి షేప్లో కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా చపాతీ కర్రతో చక్కగా నీట్గా కొంచెం పల్చగా, మరీ దలసరిగా కాకుండా మరీ పల్చగా కాకుండా అలా ఒత్తుకుంటే సరిపోతుందండి. అంటే అన్నీ ఈక్వల్గా రావాలి అని చెప్పి నేను ఎడ్జెస్ కట్ చేసేసాను.
చూడండి, ఆ ఎడ్జెస్ అలా కట్ చేసుకుంటే మీకు అన్నీ మీడియం సైజులో వస్తాయి. కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకోవచ్చండి. నేను అంటే పిల్లలు తినడానికి బాగుంటుంది అని చెప్పి ఇలా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకున్నాను నేను. మనకి ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు కూడా ఈ విధంగా ఉంటే చాలా పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. చూసారు కదండి, మొత్తం అంతా కూడా మనం ఇలానే కట్ చేసి పెట్టేసుకుందాము. కట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఆయిల్ అయితే మీడియంగా పెట్టండి. ఆ మీడియంగా పెట్టినప్పుడు అది వేసేటప్పుడు కూడా మొత్తం అన్నీ ఒకేసారి వేయకుండా స్లోగా వేసుకోండి. ఒకటి ఒకటి వేసుకున్నట్టుగా మళ్ళీ అతుక్కుపోతాయి. ఈ ఫ్రై చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలండి ఖచ్చితంగా. హై ఫ్లేమ్లో పెడితే బయట మాత్రమే కలర్ కనిపిస్తుంది, లోన్ అయితే అసలు ఏగనే ఏగవు. అందుకని చెప్పి ఎప్పుడు మీడియంగానే వేయాలి. జస్ట్ ఎక్కువగా కలపొద్దండి. కలుపుకున్న జస్ట్ స్పూన్తో కలుపుకోండి. మనకి పెద్ద పెద్ద గరిట్లు అలా కాకుండా స్పూన్తో కలుపుకుంటే మీకు అవి ఏమాత్రము కూడా చెక్కు చెదరకుండా వస్తాయి. చూసారుగా, నేను చూపిస్తున్నాను కదా. ఈ విధంగా అయితే జస్ట్ ఒక్కసారి కలిపితే సరిపోతుంది. చూడండి, ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చాలండి. మనకి పర్ఫెక్ట్ టేస్ట్ అయితే వచ్చేసినట్టుగానే ఉంటుంది. చూసారా, కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టండి. అస్సలు హైలో అయితే అసలు వేపద్దండి, అసలు టేస్ట్ కూడా రాదు. మొత్తం లోనంతా పిండి పిండి ఉండిపోతుంది. అందుకని చెప్పి చక్కగా అన్నీ కూడా ఇలా తీసేసుకుంటానండి. చూసారు కదండి, అన్నీ కూడా మనం ఇదే ప్రాసెస్లో చేసేద్దాము. చక్కగా ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసుకున్నానండి. పిల్లల స్నాక్స్కి అయితే చాలా బాగుంటుందని చెప్పి. అది ఏ బాక్స్ అయినా పర్లేదండి, ప్లాస్టిక్ అయినా గాజు అయినా స్టీల్ అయినా ఏదైనా పర్వాలేదు. ఇలాంటి ఐటమ్స్ కావాలంటే నా ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.